మంథా తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కొంటామని, ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ప్రభుత్వం అన్ని విధాలుగా ముందస్తు చర్యలు చేపట్టింది. కృష్ణా జిల్లా పెనమలూరు సంబంధించి ఎమ్మెల్యే బోడె ప్రసాద్ వివరాలు తెలిపారు. ఉయ్యూరు మున్సిపల్ ఆఫీసులో ఏర్పాటు చేసిన అన్ని శాఖల అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇటు అందరినీ సమన్వయం చేసుకుని తుఫానుపై తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు ఎమ్మెల్యే బోడె ప్రసాద్. పడిముక్కల, ఉయ్యూరు ప్రాంతాలపై ఈ తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందని చెబుతున్నారు. మరోపక్క ప్రాంతాల ప్రజలను శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో, పూరి గుడిసెల్లో ఉన్నవారు తక్షణమే పునరావాస కేంద్రాలకు చేరుకోవాలని తెలిపారు. ప్రభుత్వం వారికి కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేసిందని వెల్లడించారు.
ఏర్పాటు చేసిన వాతావరణ శాఖ వారు హెచ్చరించిన మోంతా తుఫాను వలన ఆంధ్రప్రదేశ్లోనే ఉయ్యూరు పడిముక్కలలో అత్యధిక వర్షపాతం జరుగుతుందని సమాచారము మనకుంది కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. మనం ముందస్తుగా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా పాకలు కానీ, తాటాకులు కానీ, అట్లాగే రేకులు ఇళ్ళు ఉంటే వాటిని గుర్తించడం, వాటి వివరాలు తీసుకోవడం జరిగింది. వారందరినీ కూడా ఈరోజే మనం ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేసిన రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ సెంటర్స్ నిన్న అన్నింటినీ కూడా మేము పరిశీలించడం జరిగింది. అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు అంటే ఫ్యాన్లు ఉన్నాయా, లైట్లు ఉన్నాయా, వాష్రూమ్ బాగుందా లేదా, డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే విఆర్ఓ లేకపోతే పంచాయత్ సెక్రటరీ వచ్చి చెప్పారో వెంటనే రిహాబిలిటేషన్ సెంటర్కి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. రెండోది ఏమిటంటే, మనకి ఈ డ్రైనేజ్ వలన పంటలు ముంపుకు గురవుతున్నాయి కాబట్టి నిన్న ఉదయం నుంచే డ్రైనేజ్ ఏఈలతో కలిసి ఎక్కడైతే డ్రైనేజ్కి అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అంతా వర్క్ పూర్తయి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రానికి తుఫాను తాకిడి ఉంది అని చెప్పేసి వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఇది కాకినాడలో తీరం దాటిపోతూ ఉంది. అది ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతం ఏదైతే గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు జిల్లాల మీదుగా ఎక్కువగా రెయిన్ఫాల్ అంటే అధిక వర్షపాతం, అలాగే గాలి 100 కిలోమీటర్ల స్పీడ్తో కూడా వస్తుంది అని చెప్పేసి వాతావరణ శాఖ తెలియజేస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు అధికారులందరినీ అప్రమత్తం చేసి దానికి కావాల్సిన ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే రైతులకి ఎక్కువ నష్టం జరగకుండా డ్రైన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా నిన్నటి నుంచే పూడికి తీతలు కూడా కాలువలన్నీ కూడా తీయటం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉయ్యూరులో సమావేశం, ఎందుకంటే ఉయ్యూరులో ఎందుకు పెడతా ఉన్నాము అని అంటే, ఉయ్యూరు పమిడిముక్కల మండలానికి సంబంధించి ఎక్కువగా తుఫాను తీవ్రత ఉండే ప్రాంతం అని చెప్పేసి వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. అందువలన ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టుకొని అధికారులందరినీ కూడా ఈ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ముందుగానే కాలువలన్నీ ఎక్కడైతే పంట చేలల్లో నుంచి నీరు బయటకు వస్తుందో అవన్నీ కూడా ఇప్పుడే క్లియర్ చేసుకొని పడిన వర్షం పడినట్టుగా డ్రైన్లు మెయిన్ డ్రైన్లు చేరుకునే విధంగా అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే ఊరు గుడిసెలు ఉన్నాయో కాటూరు, ముదునూరు లేకపోతే ఎక్కడన్నా ఉంటే అవన్నీ కూడా దాదాపు 250-300 దాకా అధికారులు గుర్తించడం.
వాతావరణ శాఖ వారు హెచ్చరించిన మోంతా తుఫాను వలన ఆంధ్రప్రదేశ్లోనే ఉయ్యూరు ప్రముఖంలో అత్యధిక వర్షం.